Hi friends, ఈరోజు వీడియో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే సిద్ధిలక్ష్మి సిల్క్స్లో బ్యూటిఫుల్ silk sarees collection అయితే షేర్ చేస్తున్నానండి. శారీస్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. నేను నార్మల్గా షాపింగ్ కని వెళ్ళి ఆ, చాలా బాగున్నాయని చెప్పి మీతో షేర్ చేస్తున్నాను. వీళ్ళ దగ్గర starting five hundred six hundred rupees నుంచి కూడా శారీస్ అయితే స్టార్ట్ అయిపోతాయండి. Up to twenty thousand, thirty thousand, fifty thousand వరకు కూడా pure silk mark certificate sarees కూడా ఉంటాయి. అండ్ దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. చూడండి, మనం చూసింది అయితే బ్లూ కలర్, అలాగే పింక్ ఉంది, ఎల్లో ఉంది, లైట్ ఆరెంజ్ షేడ్, బ్లాక్, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇవంతా కూడా సిల్వర్ జరీ అండి. చాలా బాగా కనిపిస్తుంది సిల్వర్ జరీ. ఈ డార్క్ కలర్స్ మీద మనకి బాగా అనిపిస్తుంది కదా. అండ్ పేస్టల్ షేడ్స్ మీద కూడా సిల్వర్ జరీ అనేది చాలా బాగుంటుంది. అండ్ కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా యునీక్ అండ్ బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. అండ్ ఏదైనా శారీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు అండి. మీరు సింగిల్ పీస్ కూడా కొరియర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇవే కాకుండా మీకు సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ కావాలన్నా, బాందిని శారీస్ కావాలన్నా, లేదు గిఫ్టింగ్ శారీస్ కావాలన్నా, ఇలా ఎలాంటి టైప్ ఆఫ్ శారీస్ అయినా కూడా ఉంటాయన్నమాట. సో చూడండి, వీటిలో ఎన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయో. మనకి టెన్ కలర్స్ వరకు కూడా దొరుకుతాయి అన్నమాట. అండ్ ప్రతిదీ కూడా సెల్ఫ్ టోన్లోనే వచ్చింది. మీరు ఏ శారీ తీసుకున్నా కూడా మనకి సెల్ఫ్ టోన్ అయితే వచ్చేస్తుంది. సో రన్నింగ్ శారీ వస్తుంది. పళ్ళు కూడా మనకి సేమ్ డిజైనే కంటిన్యూ చేశారు చూడండి. అండ్ కింద బార్డర్ వచ్చేసరికి ఇలా ఇచ్చారనమాట. లైక్ చిన్న లీఫ్ డిజైన్ టైప్లో డిజైన్ ఇచ్చారు. అండ్ బాడీలో కూడా మనకి లీఫ్ డిజైన్ వచ్చింది.